శుక్రవారం ఉదయం నుండి కొమరోలును మేఘాలు చుట్టుముట్టడంతో చల్లటి వాతావరణం ఎండ వేడి నుండి ప్రజలకు కొంత ఊరటనిచ్చింది. ఇటీవల కాలంలో విపరీతమైన ఎండలకు వెలవెలలాడిన ప్రజలకు, మూగజీవాలకు ఊరటనిస్తూ ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఈ రోజు ఉదయం ఆకాశం మేఘావృతమైంది. ఈ రోజు ఉదయం 6 గంటలకు మేఘాలు చుట్టుముట్టడం, 9 గంటల ప్రాంతంలో 15 నిమిషాల పాటు కొద్దిపాటి వర్షం కురవడంతో వాతావరణం చల్లబడి ప్రజలు ఆహ్లాదాన్ని పొందారు. ఇటీవల కాలంలో కొమరోలు మండలంలో విపరీతమైన ఎండలకు ప్రతిరోజు 45 నుండి 47 డిగ్రీల వరకు వచ్చే ఎండలకు తాళలేక తీవ్ర అవస్థలు పడ్డారు. మూగజీవాలు సైతం నీటి కోసం వెలువెల్లాడాయి. ఈరోజు వాతావరణం చల్లబడడంతో ఉష్ణోగ్రతలు తగ్గాయి. ఇదిలా ఉండగా జూన్ 4వ తేదీ తర్వాత నైరుతి రుతుపవనాలు భారతదేశంలో అడుగు పెడుతున్నాయన్న వార్తతో రైతులు అటు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నైరుతి రుతుపవనాల కోసం ప్రజలు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.